అందరికీ నమస్కారం అండి. ప్రజా సంకల్పం గ్రూప్ మీడియా ద్వారా ఒక ఇంపార్టెంట్ ఈరోజు వీడియో తీస్తున్నాము. ఎందుకంటే ఈరోజు చాలా మీడియా కథ వార్తలలో, ప్రింట్ మీడియాలో ఒక అన్ని మ్యాక్సిమం చాలా వార్తా కథనాలు వచ్చాయి. ఒకటే అంశం, హైదరాబాద్లో తగ్గిన భూగర్భ జలాలు, హైదరాబాద్లో తగ్గిన భూగర్భ భూగర్భ జలాలు అంటే మీడియా టుడే, అక్షర శోధన, శోధన ఇంకా చాలా ఉన్నాయండి. చూడండి, వీటికి కా భూగర్భ జలాలు తగ్గాయని మేము గత కొన్ని సంవత్సరాలుగా, అంటే దాదాపు రెండు మూడు దశాబ్దాలుగా పర్యావరణవేత్తలు ఎంత మొత్తుకున్నా కూడా ఈ ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఇక న్యాయస్థానాలు ఎన్నోసార్లు ఆదేశాలు ఇచ్చినా ఎవరు పట్టించుకోరు. ఇంకా వాళ్ళ మనం ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాన్ని, అధికారులను పక్క పెడతాం. వాళ్ళంతా వరస్ట్ పర్సన్స్ అనమాట. సమాజం కోసం, సమాజ శ్రేయస్సు కోసం వాళ్ళు లేరు వాళ్ళు. ఇంకా ఇక్కడ ముఖ్యమైన చెప్పాల్సిన అంశం ఏంటంటే ప్రజలు ప్రజలు చాలా తప్పు చేస్తున్నారు. గత ముప్పై సంవత్సరాలు చూడండి, హైదరాబాద్లో నీటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, భూగర్భ జలాలు ప్రస్తుతం ఎలా ఉన్నాయి. నేను టెక్నికల్గా పోను, ఎందుకంటే టెక్నికల్గా పోతే వేస్ట్ దాని మాట. ఎంత లోతుకుంది, ఎప్పుడున్నాయి వాటర్ ఏందని చెప్పలేను. ఎందుకంటే చెరువులు రక్షించుకుందామని ఎంత మేము ఎంత పోరాటం చేస్తున్నా కూడా, అంటే పర్యా చెరువుల పరిరక్షణ కోసం పరితపించే పర్యా పర్యావరణవేత్తలు, రిటైర్డ్ రిటైర్డ్ సైంటిస్టులు, ఎన్జిఓలు ఎంత బతుకున్నా ప్రజలలో మాత్రం చలనం రావట్లేదు, చలనం రావట్లేదు. నేను ప్రత్యక్ష సాక్షిని. కొద్ది మంది మేమే పోరాటం చేస్తున్నాం, మేమే న్యాయస్థానాలకు పోరాటం చేస్తున్నాం, అధికారులు నిలదీస్తున్నా ఎవరు కూడా పట్టించుకోరు. కేసీఆర్ గారు వచ్చేసి ఇరవై వేల లీటర్లు ఉచితం పెట్టారు. అసలు నీళ్ళు ఎందుకు కొనాలి? అసలు చెప్పండి, నీళ్ళు ఎందుకు కొనాలి? ప్రతి కాలనీ, ప్రతి ప్రతి ఏరియాలో ఒక చెరువు ఉందండి. అంటే అది సహజ చెరువులు, అది అది నిజాం కాలం. అసలు ఎంతైనా సిగ్గు ఉండాలి అధికారులకు. ఎప్పుడో నిజాం కాలంలో అప్పటి రాజులు అంటే ప్రజలకు అవసరాల కోసం భవిష్యత్తు గురించి చేస్తే వాటిని ఎందుకు కబ్జా చేసి ఇల్లు కట్టి అతను నాశనం చేస్తున్నా ఎవ్వరు కూడా పట్టించుకోరు. అసలు ప్రజలకు చలమే లేదు. రాబోయే రోజుల్లో చాలా క్లిష్ట పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే మొత్తం కాంక్రీట్ జంగల్ అయిపోయింది మన రోడ్లు అని, ఇంకుడు గుంతలు అనేవి లేవు. ఈ సిగ్గులేని జిహెచ్ఎంసీ అధికారులు ఇంకుడు గుంత అనే పదాన్ని మర్చిపోయారు. వాళ్ళు ఆ డబ్బులు తీసుకొని పర్మిషన్ ఇచ్చేస్తున్నారు. ఏ ఒక్క ఇంటికి కూడా ఇంకుడు గుంత లేదు. సిగ్గు లేదు అంటున్నారు ఈ అధికారులకు, జిహెచ్ఎంసీ అధికారులకు. మళ్ళీ మనం చెప్తున్నాము, ఈ భూగర్భ జలాల విషయంలో ప్రజలారా కొంచెం ముందుకు రండి, చైతన్యవంతులు రండి, ప్రశ్నించండి, నిలదీద్దాం, చెరువులు కాపాడుకుందాం. చెరువుల సుందరీకరణ పెడితే ఇంకా డబ్బులు వృధా చేస్తున్న అధికారులు, ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు. సుందరీకరణ ఎవడు కాదు, సిగ్గు లేదు వీళ్ళకు. అసలు సుందరీకరణ పేరుతో డబ్బులు వృధా చేస్తున్నారు. చెరువులు పరిరక్షించాలి, చెరువులో పూడిక తీయాలా, చెరువులో వర్షం నీళ్ళు నిలిచేటట్టు చేయాలా, అప్పుడే భూగర్భ జలాలు పెరుగుతాయి. ఒక్కొక్క చెరువు కింద ఒక్కొక్క చెరువు కింద వందల కాలనీస్ ఉన్నాయి. అది పక్కకు పెట్టేసి సుందరీకరణ పెడుతుంది. సిగ్గు లేదు ఇవి ఈ యొక్క కాన్సెప్ట్ తీసుకొచ్చిన అధికారులకు సిగ్గు లేదని చెప్తున్నాను. ఎస్ ప్రజలారా, చైతన్యవంతులు కండి. ఈ యొక్క మా పోరాటంలో చెరువులను పరిరక్షించుకుందామనే పోరాటంలో అందరూ భాగస్వాములు కావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అప్పట్లో కృష్ణమోహన్ ప్రసంగం.